కురుపాం బాలిక పాఠశాలలో అస్వస్థతకు గురై కేజీహెచ్లో చికిత్స పొందుతున్న విద్యార్థులను రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పరామర్శించి వారికి అందుతున్న వైద్య సేవలను గురించి కేజీహెచ్ సూపరింటెండెంట్ను అడిగి తెలుసుకున్నారు. ముందుగా ఐసోలేషన్, రాజేంద్ర ప్రసాద్ వార్డు, పిల్లల వార్డులలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించి వారి తల్లిదండ్రులతో మంత్రి మాట్లాడారు.
ఎంక్వైరీ చేస్తున్నాము, ఎవరు తప్పున్నా ఉపేక్షించేది లేదు అని కూడా చెప్తున్నాను నేను. అందుకని thank you.
రైట్. మెడికల్ టీం ఏమైనా పంపించారా మ్యామ్?
మెడికల్ టీం అక్కడే ఉన్నారు, ఆల్రెడీ ఉన్నారు, మెడికల్ టీం ఉన్నారు, డాక్టరు, మెడికల్ టీం మొత్తం ఆ స్కూల్ దగ్గరే ఉన్నారు, I mean hostel దగ్గరే ఉన్నారు. ఆల్రెడీ హాస్పిటల్లో జాయిన్ చేశారు కదా, ఇక్కడ కూడా ఒక మెడికల్ టీం ఉంచారు. ఎవరైతే పిల్లలు డిశ్చార్జ్ చేసి ఇంటికి వెళ్తున్నారో వాళ్ళు కూడా రోజు వెళ్ళి చెక్ చేసుకుంటున్నారు.
మేడం గారు, ఆర్ఓ ప్లాంట్ రిపేర్ అయిపోయి దాదాపు 1 మంత్ కావస్తుంది, దాన్ని పట్టించుకోలేదనేది ఒక సమాచారం.
1 మంత్ బిఫోరే
సమాచారం అది వేరే పార్టీ వాళ్ళు చెప్పిన సమాచారం మీకు వచ్చింది, నాకు తెలుసు. ఆర్ఓ ప్లాంట్ బాగుంది, మీరు వెళ్ళి చూడండి కావాలంటే.
మేడం, విద్యార్థి సంఘాలు వచ్చి లోపల ఉన్నటువంటి సమస్యల మీద నెల రోజుల క్రితమే ఆర్ఓ వాటర్ ప్రాబ్లం ఉంది, ఫుడ్ ప్రాబ్లం ఉంది, హెల్త్ సెక్రటరీని పెట్టాలి అని చెప్పి డిమాండ్ పత్రం మీకు ఇచ్చారు, గవర్నమెంట్కి ఇచ్చారు, కలెక్టర్కి ఇచ్చారు, అందరికీ ఇచ్చారు. అయినప్పటికీ చర్యలు తీసుకోలేదు. ఫలితంగా ఇంతమంది విద్యార్థులు పచ్చకామర్లు, విషజ్వరాలు బారిన పడ్డారని
లేదు సార్, మీరు చెప్తుంది, మీరు ఇప్పుడు చెప్పింది మాత్రం తప్పు సోదరా. మీకు ఎవరు ఇచ్చారు ఇన్ఫర్మేషన్ అది చాలా తప్పు.
విద్యార్థి సంఘాలు
నా విద్యార్థి సంఘాలు నాకైతే ఏ కాగితం ఇవ్వలేదు, సీఎంకి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు. ఎవరికైనా ప్రాబ్లం ఉంటే నో, కలెక్టర్ కూడా లేదు.
కలెక్టర్కి ఇస్తే గవర్నమెంట్కి ఇచ్చింది కదా.
ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే మేము రియాక్ట్ అవుతాం, with in no time react అవుతామండి. ఎందుకు అని అంటే హాస్టల్లో ఉన్న విద్యార్థులు మాకు అంత ముఖ్యం. అక్కడ నిజంగా వాటర్ బాగలేదు అని అంటే మా నెల రోజుల నుంచి బాగలేదు, నెల రోజులు ఏం తాగుతారండి ఒకసారి ఆలోచించండి. అంటే ఎవరో ఒకరు నోటికి ఏదొస్తుంది మాట్లాడుతూ ఉంటారు, మీరు వింటే వినొచ్చు. కానీ ప్రతి హాస్టల్లో కూడా త్రాగునీరు ఉండాలని ఆర్ఓ ప్లాంట్లు పెడుతున్నాం, టాయిలెట్స్ పెడుతున్నాం, మంచి భోజనం ఇస్తున్నాం, మంచి బట్టలు ఇస్తున్నాం. దాంట్లో అందరికీ అక్కడ మెడికల్ కిట్ కూడా ఉంటుంది, అన్నీ పెడుతున్నాం. దానిలో ఎటువంటిది లేదండి. ఏదో ఒక ఇష్యూ వచ్చి రాగానే నాలుగు నరం ఉండదు కదండి, ఏమైనా మాట్లాడచ్చు, మాట్లాడతారు. కానీ మీరు చూడండి, ఆ స్కూల్కి వెళ్ళి నిజంగా ఆర్ఓ ప్లాంట్ ఉందా లేదా, వాటర్ వస్తుందని మీరు చూస్తే, ఎందుకంటే తెలుస్తుంది కదా. అంటే ఎలాగో మాట్లాడతారు. పిల్లలకి ఒంట్లో బాగున్నప్పుడు దయచేసి రాజకీయం చెయ్యొద్దు. పిల్లల ఆరోగ్యమే మాకు ముఖ్యం. ఎవరేం మాట్లాడుకున్నా నేను పట్టించుకోను. పిల్లలకి అక్కడ అన్ని రకాల సదుపాయాలు అందుతున్నాం లేదన్నది నాకు ముఖ్యం. అందుతున్నాయి, చేస్తున్నాం. ఒకవేళ ఎక్కడైనా లేకపోతే వెంటనే పిల్లలు వచ్చి మాకు అప్లికేషన్ ఇచ్చే వరకు ఆగమండి. అక్కడ ఖచ్చితంగా వార్డెన్ కానీ